యాదాద్రి జిల్లా యాదగిరిగుట్ట కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు కాంగ్రెస్ నాయకులు. ఆలేరు మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత మహేందర్ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేసి ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యపై అనుచిత వ్యాఖ్యలు చేయడం తగదన్నారు కాంగ్రెస్ నాయకులు. ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక మాజీ ఎమ్మెల్యే సునీత మహేందర్ రెడ్డి ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యపై తప్పుడు ఆరోపణలు చేస్తుందన్నారు. ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యకు నియోజకవర్గంపై అవగాహన లేదని గొంగిడి సునీత మహేందర్ రెడ్డి ఆరోపించడం హాస్యాస్పదంగా ఉందన్నారు. మాజీ ఎమ్మెల్యే సునీత మహేందర్ రెడ్డికి నియోజకవర్గంపై అవగాహన లేకనే తపస్సుపల్లి నుంచి ఆలేరు నియోజకవర్గానికి నీళ్లు తీసుకురావడం సాధ్యం కాదని చెప్పిందన్నారు. ఆలేరు నియోజకవర్గానికి తపస్సుపల్లి నీటిని తరలించిన ఘనత ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యదన్నారు. మరోసారి ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యపై తప్పుడు ఆరోపణలు చేస్తే చూస్తూ ఊరుకునేది లేదన్నారు.
గొంగిడి సునీత మహేందర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి బీర్ల ఐలయ్యపై లేనిపోని ఆరోపణ చేస్తూ, ఎందుకంటే మొన్న చొల్లేరులో జరిగినటువంటి సీసీ మన బీటీ రోడ్డు ఓపెనింగ్కు శిలాఫలకం పెడితే అది మా హయాంలో జరిగిందని చెప్పి స్థానిక మాజీ ఎమ్మెల్యే గారు అనడం విడ్డూరంగా ఉంది. ఎందుకంటే ఆరో నెల, ఈ సంవత్సరం ఆరో నెల శాంక్షన్ అయింది, అగ్రిమెంటు ప్రొసీడింగు ఆరో నెల అయింది, అగ్రిమెంట్ 10వ నెల అయింది, డేట్లతో సహా చూడండి. ఎందుకంటే శిలాఫలకం మా హయాంలో అయినది. ఆమె ఎంతసేపు మేము చేసినాం మేము చేసినాం అంటుంది. మేము చేసినవి అన్ని శిలాఫలకాలకే పరిమితమైనవి. ఎందుకంటే వంగపల్లిలో మీ సొంత గ్రామంలో 3 అంగన్వాడీలు 2016లో పెట్టినవు, అంగన్వాడీ శిలాఫలకాలతోనే ఉన్నాయి. ఒక కుర్మ సంఘం భవనము, ఒక గౌడ సంఘం భవనము, 1 కోటి రూపాయల ఫంక్షన్ హాలు అన్ని శిలాఫలకాలకే పరిమితమైనవి. మరి ఎందుకు కట్టలేకపోయినావు 10 ఏళ్ళ నుంచి? ఈరోజు మా ఎమ్మెల్యే గారు ఏది ఎవరినో బతలాడి మొన్న అన్ని రోడ్లన్నీ క్యాన్సిల్ అయినా కూడా ఆయన బతలాడి తీసుకొచ్చి ఈ జీవో 2024 ఆరో నెలల ప్రొసీడింగ్ వచ్చింది. ఏది చొల్లేరు దానికి అంతకుముందు కాంట్రాక్టర్ ఎవరో చూడండి, మల్లేష్, ఇది అదే ఇల్లందుల మల్లేష్ని వాళ్ళు పైసలు డబ్బులు వస్తున్నామంటే కూడా ఆయన బతలాడి తీసుకొచ్చి ఆ రోడ్డు ఓపిస్తుంది. అలా మీరు ఓర్వలేక అది మేము చేసినాం మేము చేసినాం అంటున్నారు. ఇలా తపాసుపల్లి నీళ్ళు అంటున్నావు, తపాసుపల్లి నీళ్ళు ఇలా వాస్తవానికి మొన్న ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పెట్టి కూడా ఏం చెప్పిండు, కాలువలు చేసింది మీరే, కానీ నీళ్లు మాత్రం తీసుకొచ్చి 10 ఏళ్ళకి ఒక్కనాడు ఏ ఒక్క చెరువు నింపలేదు. ఆయన చెప్పింది కూడా అదే విషయం చెప్పిండు. మీరు దాన్ని ఏదో ఆయనకు మొత్తం ఏదో చదువు రాని లెక్క మీరు మాట్లాడటం అది విడ్డూరంగా ఉంది అనిపిస్తుంది. ఖబర్దార్ మంచిగా ఉండదు సునీత గారు, సునీతా మహేందర్ రెడ్డి గారు, మీరు మాట్లాడే మాటలు మాత్రం అది బాగలేవు. ఎందుకంటే ఒక స్థానిక ఎమ్మెల్యే ఒక బీసీ బిడ్డ అయ్యి మీరు ఓర్వలేకపోతున్నారు. ఒక ఏడాది పాలనని మీరు చూసి, ఎందుకంటే నీళ్లు ప్రతి చెరువు 120 చెరువుల నీళ్లు తెచ్చిన ఘనత వీలైలేకే దక్కింది. ఎందుకంటే మీ తపాసుపల్లి నీళ్లు వస్తలేమంటున్నావు గంధమల్ల, ఒక్కసారి పోయి చూడండి అక్కడ గంధమల్ల చెరువు ఆల్రెడీ నిండి గంధమల్ల తపాసుపల్లి నుంచి బొందుగుల చెరువులకు ఆల్రెడీ చెరువు కూడా నిండి నీకు వచ్చింది. మీరు ఒకసారి పోయి చూడండి. తపాసుపల్లి నీళ్లు రావు రావు అంటున్నావు, వస్తే నీ పార్టీ టికెట్ ఇవ్వని, నీ టికెట్ మాకేం అవసరము, నువ్వు తెచ్చుకుని మీ పార్టీలో మీ కుమ్మలాటలు నీ టికెట్ తెచ్చుకున్నావా తెచ్చుకోకున్నా మాకు ఎలాంటి అభ్యంతరం లేదు.
ఆ టికెట్తో మాకేం అవసరం? టికెట్తో నువ్వు టికెట్ ఇస్తే ఎంత, ఇవ్వకుండా మాకేం అవసరం లేదు. ఆల్రెడీ జనం మీ 10 ఏళ్ల పాలన చూసి మీ పై విరక్త చెందే ఆలేరులో ఎన్నడూ లేని విధంగా అత్యధిక మెజార్టీతో గెలిపించారు ఆలేరు ప్రజలు. వాళ్ళకందరికీ పూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇంకా గత వచ్చే 10 ఏళ్ళు కూడా ఈ కాంగ్రెస్ పాలన ప్రజాపాలన కొనసాగుతుంది. ఇదే వీలైనా ఖచ్చితంగా మినిస్టర్ వస్తుంది, మినిస్టర్ అవుతాడు. ఈ 10 ఏళ్ళు మమ్మల్ని ఎవ్వరు కూడా ఏం చేయలేరని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
అటువంటి బీఆర్ఎస్ గొంగిడి దంపతులు, బీఆర్ఎస్ నాయకులు అందరు కలిసి ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ బీర్ల ఐలయ్య గారిని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అసలు మీకు బీసీలు అంటేనే పడదా? ఒక బీసీ బిడ్డ అంటే అంత చులకనగా మాట్లాడతారా? అతను చాతగానోడని, ఆఫ్ నాలెడ్జ్ అని, చదువుకోలేనికి ఇంగ్లీష్ ఎంతో తెలియదని అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా మేము ఇలా ఖండిస్తున్నాం. ముఖ్యంగా నీ ఊళ్ళోనే ఒక మహిళా సర్పంచ్ బీసీ ఉంటేనే శాతగానోడు దద్దమ్మ అని మాట్లాడినావు. ఇవాళ ఒక ఎమ్మెల్యే ఉంటే ఆఫ్ నాలెడ్జి, వానికి ఇంగ్లీష్ రాదని మాట్లాడినావు. నీకు ఇంగ్లీష్ వచ్చి, తెలుగు వచ్చి, నీకు బాగా చదువు వచ్చి ఎన్ని డిగ్రీలు చేసినావో ఒకసారి బహిరంగ చర్చకు సిద్ధమా నేను అడుగుతున్నాను. మరి నువ్వు కూడా బాగా ఫుల్ తెలివి ఉన్నవాడిని గోవాలో పొంటో లేకపోతే మన గ్రామాలల్లో మన వినాయకుల కాడ దసరా ముంగట ఎగిరినట్టు డ్యాన్సులు చేస్తున్నావు. నువ్వు తెలివి, నీ ఫుల్ తెలివి ఉన్నోని కాబట్టి డ్యాన్సులు చేస్తున్నావు. మా ఆఫ్ నాలెడ్జ్ ఉన్నోడేమో ఊర్లో పన్న కాలువల పొంటి ఊర్లో పొంటి తిరుగుతున్నాడు. ఆఫ్ నాలెడ్జ్ ఉంది కదా, కాలువల పొంటి నీళ్లు నింపాలి, ప్రతి చెరువు నింపాలి, ప్రతి గ్రామాన్ని నింపాలి, ప్రతి ఊరికి తిరగాలి, ప్రతి ప్రజలను కలవాలని ప్రతి నిత్యం తిరుగుతుండు జనంలో వండుకుంటూ. మరి నీదా ఆఫ్ నాలెడ్జి, మా బీర్ల ఐలయ్య గారితో ఆఫ్ నాలెడ్జ్ ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో శిలాపలకలు వేసిన ఎన్ని ఉన్నాయో ఒక్కసారి నువ్వే లెక్క పెట్టుకో, మేము లెక్క పెట్టాల్సిన అవసరం లేదు. యాదగిరి గుట్టలోనే నువ్వు సబ్ డివిజన్ ఆఫీస్ కడతాను 5 సంవత్సరాలు అయిపోయింది శిలాపలకం వేసి. సబ్ రిజిస్టర్ ఆఫీస్ కడతా అని చెప్పి శిలాపలకం వేసి 5 సంవత్సరాలు అయిపోయింది. అంగన్వాడీ కేంద్రాలు కడతాను వంగపల్లిలో 3 శిలాపలకాలు వేసి ఒక్కదాని కూడా గతి లేదు. మాసాయిపేటలో వేసి అంగన్వాడీ కేంద్రాలకు శిలాపలకాలు వేసిన గతి లేదు. పెద్ద కందుకూరులో 25 లక్షలతోటి ఫంక్షన్లు కడుతున్నా అని శిలాపలకం వేసిన గతి లేదు. వంగపల్లిలో ఫంక్షన్లు కడుతున్నా అని వేసుకున్నావు శిలాపలకం, నీకు గతి లేదు నీకు.
కోటి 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 రూపాయలు కోటి కోటి రూపాయలు
ఇవన్నీ చాలా నేను చూసుకున్నట్టయితే చాలా మేరకు ఉన్నాయి. మొన్న చొల్లేరులో చేసింది నువ్వు ఏం చేసినావో, నువ్వు ఏం ప్రొసీడింగ్ ఇచ్చినావో, పోయే ముందర శిలాపలకాలు వేసుకుని పోయినా తప్ప వాటికి నిధులు లేవు, వాటికి అసలు ప్రొసీడింగే లేదు. మేము వచ్చిన తర్వాత ప్రొసీడింగ్ చేసి టెండర్ పిలిచింది, 6వ నెలలో ప్రొసీడింగ్ వచ్చింది, 10వ నెలలో టెండర్ అయింది. మరి దానికి ఎవరు శిలాపలకం వేయాలో ఒకసారి నువ్వు శిలాపలకాలు వేసుకొని కటింగ్ చేసుకొని పోతే అయిపోతుందా? దాని నిధులు ఉండొద్దా? గతంలోనే మెడికల్ కాలేజీ కాకెత్తుకుపోయింది కాకెత్తుకుపోయింది అని కూడా మెడికల్ కాలేజ్ కోసం మాట్లాడినావు. నిజమా మెడికల్ కాలేజీ పోయిందా? మెడికల్ కాలేజ్ కోసం భూమి కేటాయించినావా నువ్వు? మెడికల్ కాలేజీలో మేమే నిధులు కేటాయించినాం, మెడికల్ కాలేజీ మేమే నిధులు చేయించినాం, మేమే భూమి కేటాయించినాం. కనీసం మెడికల్ కాలేజ్ కోసం నీకు అవగాహన కూడా చక్కగా లేదు.
ఇంకా పోతే చాలా వరకు మాట్లాడుతుంది. ఇది పోలీసులకు పోలీసు రాజ్యం అయిపోయింది, పోలీస్ స్టేషన్ కాంగ్రెస్ అడ్డా అయిపోయింది అని చెప్తున్నావు. నువ్వు పెట్టిన సిఐ, నువ్వు పెట్టిన ఎస్ఐ ఉండి మేము మార్చలే ఇంతవరకు. ఎస్ఐలో సిఐలో మా మాట వినకపోతే మార్చుకునే సత్తా మీకుంది. మేము మార్చలే, సిఐని మార్చలే, ఎస్ఐని మార్చలే, వాళ్ళతోనే పని చేపిస్తున్నాం. మీరు ఉన్నప్పుడు ఎన్ని కేసులు ఉన్నాయి, మేము వచ్చినాక ఎన్ని కేసులు ఉన్నాయి చూడండి. మీ కార్యకర్తలు ఒక ఎస్సీని తిడితే ఎస్సీ కేసు పెట్టాలంటే నేనే ముందుండి వద్దు ఎస్సీ కేసు పెట్టొద్దు, ఎస్సీ ఎస్టీ కేసులు మనం పెట్టొద్దు అనే ఉద్దేశంలో కట్ చేసిన చరిత్ర మా కాంగ్రెస్ పార్టీది. నువ్వు ఆలోచించుకోవాలి ఒక్కసారి కూడా. కానీ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఒక బీసీలు అంటే నీకు పడదా, లేకపోతే బీసీ ఒక అగ్రకుల దురహంకారంతో మాట్లాడుతున్నావా? కానీ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే బీసీల నిన్ను మళ్ళీ గ్రామాల కూడా తిరగనీయరని చెప్పి కూడా ఖబర్దార్ మళ్ళీ సార్ మాట్లాడతానని చెప్పి మీకు తెలియజేసి చెప్తున్నాం.
బీఆర్ఎస్ నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు ఈరోజు ఒక బడుగు బలహీన వర్గాల ఆశ బిడ్డ మా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారిని పనికిరాని దద్దమ్మలంటూ మాట్లాడుతున్నారు. మీరు 10 ఏళ్ళు ఉండి ఏం పరిపాలించారో మీకు తెలుసు. ఈరోజు మీరు ప్రాజెక్టులు కట్టినందుకు కమిషన్ల కోసం ప్రాజెక్టులు కట్టారు తప్ప ప్రజల కోసం కట్టలే. ఈరోజు ఆ ప్రాజెక్టులు ఉన్న నీళ్లు ఎలా వినియోగించుకోవాలి, ఎలా వాడుకోవాలని తెలిసిన వ్యక్తి బీర్ల ఐలయ్య గారు. మీరు వాడుకుంటలేరు వాడుకుంటలేరు మనం మీరు మాట్లాడుతున్నారు కదా, వాడుకునే వ్యక్తి ఈరోజు మాకు ఎమ్మెల్యేగా వచ్చిండు. ఆ ఎమ్మెల్యే ఈరోజు ఆలేరు నియోజకవర్గంలో గత 10 సంవత్సరాల నుంచి కూడా తలాపులనే ఉంది తపాసుపల్లి అని చెప్పి పాటలు పాడిన చరిత్ర మీకు తెలియదా? తలాపులు ఉండి తపాసుపల్లి ఆలేరు నీరు చుక్క నీరు రాలేదు. అలాంటిది తలాపులు ఉన్న నీరును ఈరోజు ఆలేరు ప్రజలకు అందించే ఘనత మా ఎమ్మెల్యే గారిది. అలాంటి ఎమ్మెల్యే గారిని ఈరోజు మీరు తపాసుపల్లి నుంచి నీళ్ళు తెస్తే రాజీనామా చేస్తాను, మీరు రాజీనామా టికెట్ వస్తుంది రాకుంటే మాకు ఎలాంటి అవసరం లేదు. ఈరోజు ప్రజలకు నీళ్ళు గోదావరి జిల్లాలతోటి పదాలు కలిగిన వ్యక్తి మా ప్రీతమ నాయకుడు, మా ఎమ్మెల్యే, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మా ఐలన్న గారు. అలాంటి నాయకుడు అనునిత్యం ప్రజల్లో ఉండి 24x7 లాగా పనిచేస్తూ ప్రజల కోసం మా కార్యకర్తలందరూ కూడా ప్రజల కోసం పనిచేస్తున్నారు. మీలాగా కార్యకర్తలను తీసుకుపోయి ఎక్కడో పోయి ఎక్కడో ఎంజాయ్ చేసే కార్యకర్తలు గారు వీళ్ళంతా ఈరోజు అనునిత్యం కూడా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రజల్లో ఉండి ప్రజల అవసరాలకు ఏమొస్తున్నాయి, ప్రజల అవసరాలకు ఏమేమి తీర్చాలని చెప్పి మళ్ళీ సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, కళ్యాణలక్ష్మి చెక్కులు కానివ్వండి, వాళ్ళకి ఆపద వస్తే ఆపదలు ఉన్న హాస్పిటల్లో కానివ్వండి, 108 లాగా అంబులెన్స్ పెట్టి సర్వీస్ చేసే వ్యక్తి మన ఐలన్న గారు. అలాంటి వ్యక్తిని ఈరోజు మీరు ఏమంటారు? పనికిరాని దద్దమ్మ చేత మనం మాట్లాడుతారు. ఎవరు పనికిరాని వాళ్ళు? ఈరోజు ప్రజల్లో తిరిగి తిరిగి చూడండి ఒకసారి. 24 గంటలు ప్రజల్లో ఉంటూ ప్రజలకు అవసరం వచ్చే సేవలు చేస్తూ ప్రజల మధ్య ఉన్న వ్యక్తి మన ఐలన్న గారు. అలాంటి వ్యక్తిని మీరు ఎలాంటి పని ఇప్పుడు యాదగిరిగుట్ట ముఖ్యంగా చూసుకుంటే ఈ యాదగిరిగుట్టలో ఏం చేసిరని మాట్లాడుతున్నారు. యాదగిరిగుట్టలో 350 ఆటోలను మీరు బంద్ చేస్తే ఈరోజు ఓపెన్ చేయించిండు. అదే మీరు 140 షాపులు ఉంటే మీరు 20 షాపులు తీసుకొచ్చారు. ఇవన్నీ చేసింది మీరా మేమా?
ఇక్కడ ఉన్న స్థానికులను ఇబ్బంది పెట్టింది మీరా మేమా? ఇబ్బంది పెడుతున్న ప్రజలు చీకొట్టి ఈరోజు మిమ్మల్ని ఒడగొట్టి ఇంట్లో కూర్చోబెట్టింది. అదే ప్రజలు ఈరోజు మమ్మల్ని గెలిపించి ప్రజల కోసం సేవలు అందించే వ్యక్తి ఐలని నమ్మకంతో ఈరోజు ప్రజల ముందుకు తీసుకొచ్చి ప్రజా నాయకుడిగా ఈరోజు పేరు తెచ్చుకునే వ్యక్తి ఐలన్న. అలాంటి వ్యక్తులను ఈరోజు మీరు దూషించి మాట్లాడితే ఎవరు మూకైనా లేదు. ఈ సభాముఖంగా చెప్తున్నా, మళ్ళోసారి మా ఐలయ్య గారిని కానీ మా పార్టీ కార్యకర్తలను కానీ మా పార్టీ నాయకులను కానీ మాట్లాడితే మేము సహించేది అని చెప్పి సభాముఖంగా చెప్తున్నాను.